సమర్పిస్తున్న వారు Techno Paints, Vasavi Group, SMR Holdings, Giridhari Constructions, Poulomi Estates, Pranava Group, Nikhila Constructions and Developers, Primark Projects, JSR Group, Sun City Realty Private Limited, Surya International, Swargaseema Sandalwood Farms Private Limited.
Hi hello, reality sector విశేషాలు, లేటెస్ట్ అప్డేట్స్ అందించే మీ evergreen favourite programme Sujan Media Real సిటీకి సుస్వాగతం. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమేదేవ సర్వకాలేషు సర్వదా. గణేశుడి పూజ పూర్తి చేసి తలపెట్టిన ప్రతి పని సక్సెస్ఫుల్ గా పూర్తవుతుంది. సిద్ధి బుద్ధి సమేతుడైన వినాయకుడు వికాసానికి విజయానికి ప్రతీకగా నిలుస్తాడు. గణేష్ చతుర్థి సందర్భంగా ప్రేక్షకులకు, రియాలిటీ రంగ ప్రముఖులు, బిల్డర్లు, డెవలపర్లకు, స్పాన్సర్లకు సుజన్ మీడియా రియల్ సిటీ హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తోంది. కొత్తగా ప్రాపర్టీ కొనుక్కోవాలనుకుంటున్నారా? ఏ ప్రాజెక్టులో ఏ ఏ విశేషాలు ఉన్నాయో, అన్ని అనుమతులు ఉన్నటువంటి ప్రాజెక్టులు ఎక్కడ ఉన్నాయి, ఇటువంటివన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? చాలా ఈజీ. తెలంగాణ వ్యాప్తంగా అన్ని రకాల అనుమతులతో డెవలప్ చేస్తున్న ప్రాజెక్టులను, ప్రతిష్టాత్మక సంస్థ ప్రాజెక్టు విశేషాలను ఎప్పటికప్పుడు నారెడ్కో ఆన్లైన్ లో ఉంచుతోంది. www.naredcotelangana.com website ద్వారా కస్టమర్లు తమ అవసరాలకు తగ్గ ప్రాపర్టీని ఎంచుకునే అవకాశాన్ని కల్పిస్తోంది.
ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో బెస్ట్ రియాలిటీ ప్రాజెక్టులు ఎక్కడున్నాయి, మంచి ఆఫర్లు ఎవరు అందిస్తున్నారు, వాటిని ఎలా సొంతం చేసుకోవాలో చెప్పేందుకు మీ ముందుకు వచ్చింది మీ సుజన్ మీడియా రియల్ సిటీ. ఇంకెందుకు ఆలస్యం, let's start the show. మీ ప్రతి కార్యం గణనాథుడి దివ్యాశీస్సులతో విజయవంతం కావాలని కోరుకుంటూ రియాలిటీ రంగ అభివృద్ధికి విశేష కృషి చేస్తున్న క్రెడాయ్ తెలంగాణ, క్రెడాయ్ హైదరాబాద్, క్రెడాయ్ ఏపీ చాప్టర్ల ప్రతినిధులు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
ప్రేక్షకులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
వినాయక చవితి అని అంటే ఆ పండుగతోటే విఘ్నాలు తొలగి మంచికి శుభారంభం అని మనందరూ కూడా అనుకుంటాము. అందుకే రెండు రాష్ట్రాల వ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రజలందరికీ కూడా క్రెడాయ్ హైదరాబాద్ తరఫున వినాయక చవితి శుభాకాంక్షలు.
తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ సంపూర్ణ ఆరోగ్యం, సకల సంపదలు చేకూర్చాలని చెప్పేసి క్రెడై తెలంగాణ తరఫున అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
మీరు అందరూ ఆనందంగా గడపాలని మనసారా కోరుకుంటూ మీకు, మీ కుటుంబ సభ్యులకు వినాయక చవితి శుభాకాంక్షలు.
సుజన్ మీడియా రియల్ సిటీ ప్రేక్షకులకు, మా బిల్డర్ సోదరులకు, శ్రేయోభిలాషులకు క్రెడై తెలంగాణ నుండి వినాయక చవితి శుభాకాంక్షలు.
క్రెడై విశాఖపట్నం తరపున ప్రేక్షకులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
2027 నాటికి దాదాపు కోటి మందికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా విద్య, వ్యవసాయ రంగానికి సంబంధించిన సేవలు అందిస్తామని తెలంగాణ సర్కారు ప్రకటించింది. హైదరాబాద్ లో జరుగుతున్న ఏఐ అంతర్జాతీయ సదస్సులో తెలంగాణ సర్కార్ ఏఐ మార్గదర్శకాలను సీఎం రేవంత్ రెడ్డి గారు విడుదల చేశారు. మొత్తం 6 కీలక అంశాలు ఇందులో ఉన్నాయి. ఈ సదస్సులో మొత్తం 24 ఎంఓయూలపై అంగీకారం సంతకాలు జరిగాయి.
Today, a greatest of technology innovation is here, artificial intelligence. When any new technology comes, it brings both hope and fear. Hope of how it will make our lives better and fear of disruption of jobs. If we think India's future, no city is as perfectly ready for a revolution as Hyderabad. We want to lay a strong foundation for our future. Telangana AI Mission or TAIM in partnership with NASSCOM will help us implement AI framework in Telangana.
Today, as we gather at this Global AI Summit, we stand at the threshold of a new era where artificial intelligence will redefine the way we live, work, and also we dream. Our state of Telangana, with its unwavering commitment to technology and innovation, is not just participating in this revolution. We would like to lead, and we are going to lead it.
భాగ్యనగరాన్ని సేఫెస్ట్ సిటీగా తీర్చే క్రమంలో ప్రభుత్వ పౌర భాగస్వామ్యంతో ఏర్పాటు చేసిన ప్రత్యేక విభాగం Hyderabad City Security Council HCSC. Brand Hyderabad కీర్తి ప్రతిష్టలు ఇనుమడింప చేయడంలో హెచ్సిఎస్సి కీ రోల్ ప్లే చేస్తోంది. 6 వర్టికల్స్ ద్వారా మహిళలు, చిన్నపిల్లల భద్రత, physical security, cyber security, anti narcotic traffic విభాగాల్లో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ తో ముందడుగు వేస్తోంది. తెలంగాణ వ్యాప్తంగా వర్క్ ప్లేసెస్ లో మహిళల భద్రతపై భరోసా ఇస్తూ హైదరాబాద్ తెలంగాణ రాష్ట్ర పోలీస్ పరిశ్రమ వర్గాల సంయుక్త భాగస్వామ్యంతో నిర్వహిస్తున్న విభాగం సాహస్. ఐజీబీసీ ఆఫీస్ లో సాహస్ ఆధ్వర్యంలో రీసెంట్ గా ఒక మీటింగ్ జరిగింది. HCSC secretary general, IGBC national vice chairman C Shekhar Reddy గారి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి డీజీపీ శిఖా గోయల్ గారు బిల్డింగ్ సెక్టార్ విమెన్ సేఫ్టీపై మాట్లాడారు.
My wishes to everybody that every year with lot of pomp and show this festival is held. I have done 4 back-to-back Ganesh Bandobast in the city, and I know the importance of this festival and how people are involved. I hope this year also the festival will go off smoothly. Wishes to everybody. Happy Ganesh Chaturthi. Today we had an important meeting of Sahas. It's an initiative of the Women Safety Wing of Telangana Police. ఈ one of its kind initiative in the country lo. Idi important industry bodies like CII, FICCI, CREDAI, FTCCI, HYSEA, all important industry bodies have come together last year with the Women Safety Wing and created Sahas, which is for workplace safety. Mottam country lo, we have highest percentage of working women. So, ఈ working women ki safe working environment undali. Ade gurinchi idi Sahas initiative manu start chesamu. And we have all come together to pledge that all industry bodies will try to pursue all its members to ensure That all industries and everywhere the workplaces are safe for women. ఈ సాహస్ బ్యానర్తో కోఆర్డినేటెడ్గా we will be doing many awareness programs. We will make sure that all working places are safe for women. Thank you. Jai Hind.
CA Indian Green Building and Hyderabad City Security Council and మా బిల్డర్స్ అందరి తరఫున, మా క్రెడాయి తరఫున కూడా మన తెలుగు ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. Women safety at work places state government ద్వారా సాహస్ అని ప్రమోట్ చేస్తున్నాము. మన శిఖా గోయల్ ఐపీఎస్ గారు he's heading that women safety పైన. మనం ఐజీబీసీ క్యాంపస్లో ఇక్కడ all representative stake holders, Sahas యొక్క steering committee members, all organizations, associations, office bearers, అట్లనే working group, the heads of the secretariat department అంతా కూడా ఇక్కడ మీటింగ్ చేయడం జరిగింది. How to take it forward in a big way. ప్రతి ఆర్గనైజేషన్లో కూడా ఇంటర్నల్ కంప్లైంట్స్ కమిటీస్ కూడా వర్క్ చేయాలా, అన్ని ఆర్గనైజేషన్లో, ఆఫీసెస్లో కానీ, ఇండస్ట్రీలో కానీ, ఆర్గనైజ్ సెక్టర్లో కూడా కానీ, అన్ఆర్గనైజ్ సెక్టర్లో కానీ కూడా ఇది ఖచ్చితంగా పనిచేయాలా. Women safety is most important at work place అనే దాని మీద అవేర్నెస్ తీసుకురావడము, ఈచ్ ఆర్గనైజేషన్లో కూడా ఒక ప్లెడ్జ్ తీసుకోవడం, yes we take care of the women safety in our organization అని. సో ఏ విధంగా దీన్ని ప్రమోట్ చేయాలనే మీద చాలా డిస్కషన్ జరిగినాయి. దీన్ని పెద్ద ఎత్తున తీసుకెళ్లి ఒక హైదరాబాద్ ఒక మంచి బ్రాండ్ ఇమేజ్ రావాలనే ఉద్దేశం కూడా మాకుంది. డెఫినెట్గా we will achieve our goal. Thank you.
Builders కమ్యూనిటీకి మార్గనిర్దేశం చేస్తూ ట్రెండ్కు తగ్గట్టు ప్రాజెక్టులను డెవలప్ చేయడంపై అవగాహన పెంచుతూ రియాలిటీ రంగానికి విలువైన సేవలు అందిస్తోంది నారెడ్కో తెలంగాణ. రానున్నవన్నీ పండగ రోజులే. వినాయక చవితి, దసరా, దీపావళి ఇలా వరుసగా పండగలు పలకరిస్తున్నాయి. ఈ ఉత్సాహానికి తగినట్టు రియాలిటీ రంగానికి పండగ వాతావరణం తీసుకొచ్చేందుకు నారెడ్కో తెలంగాణ చాప్టర్ రెడీ అయిపోయింది. రియాలిటీ రంగంలో కింగ్ ఆఫ్ ఈవెంట్స్ గా పేరొందిన నారెడ్కో తెలంగాణ ప్రాపర్టీ షోకు జోరుగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ వినాయక చవితి ప్రతి ఇంటా చిరునవ్వులు, వేడుకలను తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ NAREDCO Telangana chapter general secretary Sridhar Reddy గారు
అలాగే ట్రెజరర్ ఆర్వి రావు గారు
శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
సుజన్ మీడియా ప్రేక్షకులకు వినాయక చవితి శుభాకాంక్షలు. హిందువుల పండుగల్లో వినాయక చవితికి ఉన్న ప్రత్యేకతే వేరు. వినాయక చవితికి మనం అందరము ఊరు వాడ మొత్తం ఏకమై వినాయక చవితి పండగని సంబరంగా చేసుకుంటాం. అలాగే ఈ కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీ, ఈ NAREDCO National Real Estate Development Council Telangana members అందరూ కలిసికట్టుగా చేసుకునే పండగ property show. NAREDCO property show October 25, 26, 27 తేదీల్లో హైటెక్స్లో జరుగుతుంది. చిన్న డెవలపర్స్ దగ్గర నుంచి పెద్ద పెద్ద డెవలపర్స్ పార్టిసిపేట్ చేస్తున్నారు. ప్రాపర్టీ షోని తప్పకుండా సందర్శించండి. మరి ఒకసారి సుజన్ మీడియా ప్రేక్షకులకు అందరికీ ఈ వినాయక చవితి శుభాకాంక్షలు.
Sujan media ప్రేక్షకులకు వినాయక చవితి శుభాకాంక్షలు. నారెడ్కో తెలంగాణ మేము ప్రతి సంవత్సరము అక్టోబర్ మాసంలో ప్రాపర్టీ షో చేస్తుంటాము. ఇది 14వ ప్రాపర్టీ షో. రోజు రోజుకి గ్రోత్ అవుతున్న సిటీల్లో ఒక సిటీ మన హైదరాబాదు. ఇండియాలో ఇప్పటికి కూడా మన ఇండియాలో హైదరాబాద్లో చీపెస్ట్ రేట్స్ ఉన్నాయి కాబట్టి బాగా గ్రోత్ పెరుగుతుంది హైదరాబాద్ సిటీ అంతా. ముందు ముందు ఇంకా రేట్లు పెరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఎవరైతే ఇల్లు లేని వాళ్ళు, స్థలం కొనుక్కున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వచ్చేసి మా ప్రాపర్టీ షోని చూసుకొని దాంట్లో సెలెక్ట్ చేసుకొని కొనుక్కోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం.
NAREDCO Telangana property show powered by Anvitha group. ఈ సంస్థ కొల్లూరు, మేడ్చల్లో ప్రెస్టీజియస్ గా డెవలప్ చేస్తున్న ప్రాజెక్టులని ప్రాపర్టీ షోలో షోకేస్ చేయనుంది.
హలో అండి, ఈ సంవత్సరం అక్టోబర్ 25, 26, 27 తారీఖుల్లో హైటెక్స్ లో జరిగే నరెడ్కో ప్రాపర్టీ షోలో అన్వితా గ్రూప్ నుంచి మేము పార్టిసిపేట్ చేస్తున్నాము. We are also doing projects in Dubai, Dallas and Hyderabad. Today I would like to specifically mention about our Hyderabad projects which we are doing in Kollur and Medchal. In Kollur we are doing Ivana project. It is a 6 tower project, 2 towers 15 floors and remaining 4 towers are 36 floors. We are about to complete the first 2 towers by December 2024. The rest of the towers by end of 2026 or mid of 2027. And also I would like to specifically mention about our High 9 project which we are doing in the same Kollur area. It's comprising of 9 towers of 30 floors, and we are connecting all the 9 towers at roof level. And also I just wanted to tell about our upcoming project for which we have got HMDA permissions and we have paid fees also, and we are waiting for RERA on that. Parkside Villa project. How we designed this project is, cluster of villas on this project, and every cluster, the villas are designed just next to the road, and there won't be any back-to-back villas on this project.
ప్రథమ పూజితాయ పర్యావరణ హితాయ గణనాథుడు ప్రథమ పూజలు అందుకునేటువంటి దేవుడు మాత్రమే కాదు, పర్యావరణం ప్రకృతితో మమేకమై జీవనం సాగించాలన్నటువంటి గొప్ప సత్యాన్ని మనందరికీ బోధిస్తున్నాడు.
వినాయక చవితి ఎకో ఫ్రెండ్లీగా ఉండాలనే లక్ష్యంతో మట్టి ప్రతిమలనే పూజించాలని నిఖిలా సంస్థ ప్రచారం చేస్తోంది. పర్యావరణ హితంగా ఉండాలని చెప్పడమే కాదు, చేసి చూపిస్తోంది కూడా. అందులో భాగంగా నిఖిలా సంస్థ మట్టి గణేశుల ప్రతిమలను పంపిణీ చేస్తూ ప్రతి ఒక్కరిలో అవగాహన పెంచే ప్రయత్నం చేస్తోంది.
అన్ని ప్రాజెక్టులలో ఎకో ఫ్రెండ్లీ విధానాలకు పెద్దపీట వేసేటువంటి సంస్థ Nikhila constructions and developers Ganesh Chaturthi శుభాకాంక్షలు తెలియజేస్తుంది.
సుజన్ మీడియా వీక్షకులందరికీ ఎన్సిడి టీం తరపున మరియు ఎన్సిడి ఫ్యామిలీ తరపున వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మీ అందరూ కూడా వినాయక చవితిని ఘనంగా జరుపుకుని మీ ఆశయాల్ని, కోరికలను నెరవేరాలని, ఆ భగవంతుడు మీకు ఆ శక్తినివ్వాలని కోరుకుంటూ మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
పొల్యూషన్ ఫ్రీ ఎన్విరాన్మెంట్ కోరుకుంటున్న ప్రెసెంట్ జనరేషన్ ఆసక్తికి తగ్గట్టుగా నిఖిలా సంస్థ మోస్ట్ హ్యాపెనింగ్ ఏరియా అయినటువంటి మోఖిలాలో డెవలప్ చేస్తున్న latest marvellous project Royal Pavilion. 6 ఎకరాల సువిశాల విస్తీర్ణంలో 4 రెసిడెన్షియల్ బ్లాక్స్ లో 19 ఫ్లోర్లతో ఈ ప్రాజెక్ట్ ని డిజైన్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ ప్రాజెక్ట్ కన్స్ట్రక్షన్ పనులు ఫుల్ స్వింగ్ లో ఉన్నాయి. హైదరాబాద్ సిటీలో high rise luxury housing project లో ఎక్కడా లేనన్ని సుపీరియర్ ఎమ్యూనిటీస్ రాయల్ పెవిలియన్ లో ఉంటాయి. ఈ ప్రాజెక్ట్ లో అంతా నేచర్ ఫ్రెండ్లీ ఎమ్యూనిటీస్ ని డెవలప్ చేస్తున్నారు. Less power usage, more water preservation methods ఇక్కడ ఉంటాయి.
ప్రస్తుతం ఉభయ రాష్ట్రాల్లో కురుస్తున్నటువంటి భారీ వర్షాల వలన కొన్ని ఏరియాల్లో వాటర్ లాగింగ్ అవటం జరిగింది. ఈ సందర్భంలో మోకిలాలో వాటర్ లాగ్ అయిందని చెప్పి చాలా సోషల్ మీడియాలో క్యాన్వాస్ చేయడం జరుగుతుంది. కానీ అది వాస్తవం కాదు. మోకిలాలో దగ్గర దగ్గరగా 30 రెసిడెన్షియల్ కమ్యూనిటీస్ ఉన్నప్పటికీ ఓన్లీ 1-2 కమ్యూనిటీలు, విల్లా కమ్యూనిటీల్లో మాత్రమే ఈ వాటర్ లాగింగ్ అనేది జరుగుతుంది. ఈ వాటర్ లాగింగ్ ఈ రెండు కమ్యూనిటీల్లో గత 3 సంవత్సరాల నుంచి కూడా మనం చూస్తున్నాం. చిన్న వర్షం, ఏమాత్రం వర్షం కురిసినా వాటర్ లాగ్ అవుతుంది. ఎందువల్లంటే ప్రాపర్ డ్రైనేజ్ సిస్టమ్ లేకపోవడం వల్ల, కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల, అవి రెండు లో లయింగ్ ఏరియాలో ఉండటం వల్ల ఈ వాటర్ లాగింగ్ అనేది జరుగుతుంది. ఆ రెండు కమ్యూనిటీలు తప్ప మిగిలిన 28, 29 కమ్యూనిటీల్లో ఎక్కడ కూడా ఒక డ్రాప్ వాటర్ కూడా నిలవటం జరగలేదు. అందరూ కూడా సేఫ్ గా ఉన్నారు, హాయిగా ఉన్నారు. అలాగే మోకిలాలో వాటర్ లాగ్ అయ్యే అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయి. ఎందుకంటే స్లాంట్ గా ఉంటది. మోకిలా పడిన వర్షం పడినట్టు వెళ్ళి ఫ్లో అయిపోయి మూసీలో కలుస్తుంది. మూసీ నుంచి గండిపేట పాండ్కి వెళ్ళిపోతుంది అది. కాబట్టి ఎలాంటి వాటర్ లాగింగ్ కూడా అవ్వదు. అలాగే ఈ సందర్భంగా ఎన్సిడి ప్రతి కన్స్ట్రక్షన్ లో కూడా, ప్రతి బిల్డింగ్ కట్టేటప్పుడు కూడా ఇరిగేషన్ ఎన్ఓసి తీసుకుని ఇరిగేషన్ నామ్స్ ఫాలో అవుతూ, హెచ్ఎండిఏ నామ్స్ ఫాలో అవుతూ కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. ఎన్సిడి ఎప్పుడు ఏ బిల్డింగ్ నిర్మించినప్పటికీ దానికి కావాల్సిన బఫర్ జోన్ వదిలి, సెట్ బ్యాక్ వదిలి బిల్డింగ్ కట్టడం జరుగుతుంది. మోకిలాలో ఎన్సిడి ఇప్పుడు 4వ ప్రాజెక్ట్ చేపట్టడం జరిగింది. ఏ ప్రాజెక్ట్ లో కూడా మేము బేస్మెంట్ ఉన్నప్పుడు కూడా మా వాటిలో ఒక్క డ్రాప్ వాటర్ కూడా ఎక్కడ మా కమ్యూనిటీలోకి రావడం జరగలేదు. అలాగే ఇతర బిల్డర్లు నిర్మించినటువంటి 25 కమ్యూనిటీల్లో కూడా ఎక్కడ వాటర్ లేదు. సో మోకిలా గురించి ఎవరూ భయపడవసరం లేదు. సో మోకిలాలో పాండ్స్ కానీ చెరువులు కానీ అలాంటివి కూడా ఏమి లేవు. కాబట్టి హైడ్రా గురించి కూడా ఎవరు భయపడవసరం లేదు. ముఖ్యంగా ఎన్సిడి ప్రతిసారి కూడా అన్ని రకాల అనుమతులు తీసుకుని బిల్డింగ్స్ నిర్మిస్తుంది, ఎలాంటి డీవియేషన్స్ చేయదు.
గణేష్ చతుర్థి సందర్భంగా ప్రేక్షకులకు రియాలిటీ రంగ ప్రముఖులు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
రియల్ సిటీ ప్రేక్షకులందరికీ రామ్కీ ఎస్టేట్స్ మరియు రామ్కీ గ్రూప్ తరఫున శుభాకాంక్షలు.
రియల్ సిటీ ప్రేక్షకులకి రామ్కీ తరఫు నుంచి శుభాకాంక్షలు అండి.
రియల్ సిటీ ప్రేక్షకులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు.
జేఎస్ఆర్ గ్రూప్ సన్ సిటీ వినియోగదారులకు, మార్కెటింగ్ సిబ్బందికి మరియు మా శ్రేయోభిలాషులకి
వినాయక చవితి శుభాకాంక్షలు.
Sujan Media Real City ప్రేక్షకులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
ఏపీ తెలంగాణలో ఉన్న మా Surya International Cosmo Durables dealers అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
రియల్ సిటీ ప్రేక్షకులకు, కస్టమర్లకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు వినాయక చవితి శుభాకాంక్షలు.
రియల్ సిటీ ప్రేక్షకులకు, మా కస్టమర్లకు మా మారం ఇన్ఫ్రా ప్రాజెక్ట్ తరపున వినాయక చవితి శుభాకాంక్షలు.
ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి శుభాకాంక్షలు.
సుజన్ మీడియా ప్రేక్షకులకి, వినియోగదారులకి మరియు కస్టమర్లకి ప్లానెట్ గ్రీన్ తరపు నుంచి వినాయక చవితి శుభాకాంక్షలు.
ఎన్నో కలలు, ఎన్నో అంచనాలు, ఇంకెన్నో కలల కలయికే సొంతిల్లు. ఎటువంటి రాజీ లేకుండా, కంఫర్ట్ కి లోటు రాకుండా, సరైన లొకేషన్ లో బెస్ట్ క్వాలిటీతో ప్రాజెక్ట్ ని డెవలప్ చేయడానికి చక్కని విజన్, వాల్యూస్ చాలా అవసరం. కస్టమర్ల సంతృప్తి ధ్యేయంగా వారికి the best అందించడమే మిషన్ గా పనిచేస్తూ ఎందరో ఆదరాభిమానాలు సొంతం చేసుకున్నటువంటి రియాలిటీ సంస్థ ఎస్ఎంఆర్ హోల్డింగ్స్.
సిటీలో ఫైనెస్ట్ లివింగ్ ఏరియాస్లో ఒకటైన కొండాపూర్లో ఎస్ఎంఆర్ సంస్థ డెవలప్ చేసిన largest integrated high end gated community project SMR Vinay Iconia. 22 ఎకరాల సువిశాల విస్తీర్ణంలో ఈ హైరైజ్ టవర్స్ ప్రాజెక్ట్ స్వాగతం పలుకుతోంది. ఇక్కడ ఎస్ఎంఆర్ హోల్డింగ్స్ కీర్తి ప్రతిష్టలు మరింత ఎత్తుకు చేరేలా డెవలప్ చేస్తున్న latest high-rise tower Everest.
G+34 ఫ్లోర్లతో ఉండేటువంటి ఈ ప్రాజెక్ట్ కొండాపూర్లో అన్ని రకాలుగా పర్ఫెక్ట్ లివింగ్ కు అత్యంత అనుకూలమైన లొకేషన్ లో ఉంటుంది. అర్బన్ లివింగ్ లోని అల్టిమేట్ హైట్స్ ను ఎంజాయ్ చేసేందుకు ఎస్ఎంఆర్ ఎవరెస్ట్ అందరికీ స్వాగతం పలుకుతుంది. సో ఈ రోజు మన సుజన్ మీడియా రియల్ సిటీ ప్రోగ్రామ్ లో మనతో ఉన్నారు ఎస్ఎంఆర్ హోల్డింగ్స్ అధినేత రామ్ రెడ్డి గారు. యాక్చువల్ గా ఎస్ఎంఆర్ హోల్డింగ్స్ గురించి అందరికీ తెలుసు అండ్ వారి న్యూ ప్రాజెక్ట్ ఎవరెస్ట్ 11th tower ని కూడా లాంచ్ చేశారు రీసెంట్ గా. సో సార్, ఒకసారి మా సుజన్ మీడియా ఆడియన్స్ అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తారా?
రియల్ సిటీ ప్రేక్షకులకు అందరికీ అక్రాస్ మన రెండు తెలుగు స్టేట్స్లో ఉన్న మన తెలుగు ప్రజానికానికి వినాయక చవితి శుభాకాంక్షలు. మరి ఈ వరదలు కానీ వర్షాలు కానీ ఇవి చాలా ఇబ్బంది పెట్టాయి. మరి దేవుడి దయ వల్ల ఎక్కువ మేజర్ డ్యామేజ్ కాకుండా బయటపడడం జరిగింది.
సో మరి ఈ రోజు మన సుజన్ మీడియా ఆడియన్స్ కోసం ఎవరెస్ట్ 11th tower విశేషాల గురించి చెప్పండి sir. So what are the main specialities ఏంటి, అక్కడ ఉన్నటువంటి ఎమ్యూనిటీస్ ఏంటి?
మా ఎస్ఎంఆర్ వినయ్ ఐకానియా ప్రాజెక్ట్లో మేము ఇప్పుడు ఫ్రెష్గా ఎవరెస్ట్ టవర్ లాస్ట్ టవర్ ఇది. మరి ఈ టవర్ వచ్చేస్తే 3 బేస్మెంట్లు, మరి 35 ఫ్లోర్ల బిల్డింగ్ ఇది. ఈ బిల్డింగ్ స్పెషాలిటీ ఏంటంటే దీంట్లో ఫ్యామిలీస్కు separate exclusive club house top లెవెల్లో ప్లాన్ చేయడం జరిగింది. మరి దీంట్లో ఈ ఫ్యామిలీస్ గురించి వాళ్ళకు ఒక హెలీప్యాడ్ కూడా నిర్మించడం జరుగుతున్నది. ఫ్యూచర్లో ఏదైతే మనకు డ్రోన్స్ కానివ్వండి, ఆర్ లేదంటే ఏదైతే ఫ్లయింగ్ కార్స్ అని అంటున్నారు అది కానివ్వండి, ఆర్ లేదంటే స్మాల్ చాపర్స్ కానివ్వండి, ఇట్లాంటి వాటి అన్నిటి కూడా హెలిప్యాడ్ పనికొస్తుంది. దాని ద్వారా ఏంటంటే మనం ఒక ఫ్యూచరిస్టిక్ లైఫ్ క్రియేట్ చేయబోతున్నాము. మరి ఈ టవర్లో కంపేర్ టు అదర్ టవర్స్కు ఈ టవర్ స్పెషాలిటీ మరి ఏంటంటే మనకు నార్మల్గా 3 bedrooms, 4 bedrooms and 2 bedrooms flats ఉండే. మరి ఈ టవర్లోకి వచ్చేప్పటికి మేము ఆల్ 4 బెడ్రూమ్ ఫ్లాట్స్, అంటే ఈచ్ ఫ్లోర్లో మనకు 8 ఫ్లాట్స్ ఉంటాయి. మరి అన్ని 4 బెడ్రూమ్ ఫ్లాట్స్ చేస్తూ ఈ 4 బెడ్రూమ్ ఫ్లాట్స్లో కూడా కిచెన్ యూటిలిటీస్ కానివ్వండి, బాల్కనీస్ కానివ్వండి, బెడ్రూమ్స్కు మేము ఈసారి సర్వీస్ బాల్కనీ అని చెప్పేసి అని ఎవ్రీ బెడ్రూమ్కు కూడా కొంచెం మనకు ఒక ఎక్స్ట్రా స్పేస్, అక్కడ వాళ్ళు వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు, బట్టలు మనకు ఉతికేసుకోవచ్చు, ఆరేసుకోవచ్చు, ఐరనింగ్ చేసుకోవచ్చు, ఆర్ అదర్ అన్వాంటెడ్ థింగ్స్ ఉన్న బెడ్రూమ్ని కూడా దాంట్లో పెట్టుకోవడానికి వాళ్ళకు ఒక ఎక్స్ట్రా ఒక స్టోరేజ్ స్పేస్ క్రియేట్ చేయడం లాగా జరిగింది.
Because of the high rise structure ఈసారి దీన్ని మొత్తం total high quality aluminium windows, sliding doors లోకి కన్వర్ట్ చేస్తున్నాము. సో దాని ద్వారా ఏంటంటే మనకు లైఫ్ ఆఫ్ the Windows ఇవి కూడా ఎక్కువ ఉంటాయి. At same time wind pressure కూడా చాలా హోల్డ్ చేస్తాయి. వీటితో పాటు హై స్పీడ్ లిఫ్ట్స్ ప్లాన్ చేస్తాము. ఈ సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో అందులో ఉన్న వాళ్ళు ఓనర్సే ఆపరేట్ చేసే విధంగా మా అయితే మాకు లిఫ్ట్ సప్లై చేస్తారో ఆ కంపెనీస్ తో మాట్లాడుతున్నాము. బేసింగ్ ఆన్ that one వాళ్ళకు ఎక్స్ట్రా సెక్యూరిటీ కూడా క్రియేట్ చేయడం జరుగుతుంది. The lobbies also మేము ఈసారి హై క్వాలిటీ ఇటాలియన్ మార్బుల్ తో డెకరేట్ చేస్తున్నాము. మరి డోర్స్ కానీ విండోస్ కానివ్వండి ఇవన్నీ కానీ చాలా పెద్ద సైజు ఉంటాయి. విడ్త్ కూడా ఎక్కువ ఉంటుంది, హైట్ కూడా ఎక్కువ ఉంటుంది. దాంతో పాటు ఈవెన్ ఎయిర్ కండిషనింగ్ సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా మేమే కంప్లీట్ చేసి ఇస్తున్నాము. సో that అంటే ఫ్యూచర్ లో ఫ్యామిలీస్కి ఇబ్బంది కాకుండా ఉండాలని చెప్పేసి అది కూడా ప్లాన్ చేస్తున్నాము. ఇప్పుడు మేము ఆల్మోస్ట్ 50-55% స్టేజ్ రీచ్ అయ్యాం కాబట్టి time line is in our control. Definitely we are trying to follow schedule and complete on time. Thank you.
అత్యుత్తమ నాణ్యత, అద్భుతమైన నవ్యతల కలయికగా డ్రీమ్ హోమ్ కావాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. ప్రైమ్ లొకేషన్, బెస్ట్ కనెక్టివిటీ, అన్ని రకాల ఎమ్యూనిటీస్ తో గ్రాండ్ లుక్ లో ఉండే ప్రాజెక్టులను డిజైన్ చేయడంలో ఇండస్ట్రీలో ప్రత్యేక మార్క్ కలిగినటువంటి సంస్థ ప్రైమార్క్. సిటీ లైఫ్ స్టైల్ కు కొత్త డెఫినేషన్ ఇచ్చేంత గ్రాండ్ అండ్ లగ్జూరియస్ ప్రాజెక్టులను డెవలప్ చేస్తోంది. మీ చుట్టూ ఉండే ప్రపంచాన్ని మీరు కోరుకునేంత అందంగా, అద్భుతంగా తీర్చిదిద్దుతామని కాన్ఫిడెంట్ గా చెప్తోంది. బొజ్జ గణపయ్య మీకు కొండంత ఆనందం ఇవ్వాలని, ఏకదంతుడు అనేక శుభాలను కలగ చెయ్యాలని కోరుకుంటూ ప్రైమార్క్ సంస్థ డైరెక్టర్ వంశీకృష్ణ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
ప్రేక్షకులందరికీ ప్రైమార్క్ గ్రూప్ తరపున వినాయక చవితి శుభాకాంక్షలు.
ఈ ప్రైమార్క్ జర్నీ ఎలా ఉందో చెప్తారా?
ప్రైమార్క్ 2009లో సాంబశివరావు గారు స్టార్ట్ చేశారండి, మా ఫాదర్. సో మొదటి నుంచి కూడా స్టాండ్ అలోన్ ప్రాజెక్ట్స్ చేస్తున్నాం. 2020 నుంచి గేటెడ్ కమ్యూనిటీస్ చేసాం. సో 2020 నుంచి ఎవ్రీ ఇయర్ ఒక project launch and every year ఒక ప్రాజెక్ట్ హ్యాండింగ్ ఓవర్ అనే థీమ్తో ముందుకెళ్తా ఉన్నాం.
రీజనబుల్ ప్రైసింగ్ లో best of the best amenities ఇవ్వటం ప్రైమార్క్ స్పెషాలిటీ. హైదరాబాద్ సిటీలో most attractive area north side new attraction గా నిలిచే ప్రాజెక్టులు డెవలప్ చేసింది. ఔటర్ రింగ్ రోడ్ కు అతి చేరువగా ప్రైమార్క్ బహదూర్ పల్లిలో డెవలప్ చేస్తున్న grand and iconic project North Wave 13.5 acres సువిశాల విస్తీర్ణంలో ఈ ప్రాజెక్ట్ డెవలప్ చేస్తున్నారు.
Primark North Way project special highlights చెప్తారా?
ఈ నార్త్ వేవ్ ఏంటంటే 13.5 ఎకర్స్లో 1026 యూనిట్స్, 14 బ్లాక్స్ ఉందండి. సో ఫేజ్ 1లో 7 బ్లాక్స్, ఫేజ్ 2లో 7 బ్లాక్స్ చేస్తున్నాం. ఫేజ్ 1లో 7 blocks along with 1 club house and phase 2లో 7 blocks along with another club house. ఇది ఎక్కువగా కిడ్ సెంట్రిక్ సినారియోలో ప్లాన్ చేసిన ప్రాజెక్ట్ అండి. 100+ అమ్యూనిటీస్తో external and internal amenities, club హౌస్లో ఉన్న అమ్యూనిటీస్తో పాటు ప్రాజెక్ట్ వైజ్ అమ్యూనిటీస్ కూడా 100+ అమ్యూనిటీస్ ఉండటం జరిగింది. సో ఇదంతా kid centric and old age centric సినారియోలో plan చేశామండి. నార్త్ వేవ్ ప్రాజెక్ట్ మన బాలానగర్ టు మెదక్ రోడ్లో లొకేట్ అయింది. ఈ మల్లారెడ్డి అండ్ టెక్ మహీంద్రా కాలేజెస్కి దగ్గరలో ఉన్న ప్రాజెక్ట్ అండి ఇది. సో IT corridor కూడా అరౌండ్ 45 మినిట్స్ డ్రైవ్తో చాలా నియర్ బై. ఎక్కువ మంది IT professionals select చేసుకుంటున్న ప్రాజెక్ట్ ఈ నార్త్ వేవ్.
ప్రైమార్క్ సంస్థ కొంపల్లికి సమీపంలోని గుండ్లపోచంపల్లిలో డెవలప్ చేస్తున్న మరో లేటెస్ట్ హౌసింగ్ ప్రాజెక్ట్ ఎకోనెస్ట్. 5 ఎకరాల సువిశాల విస్తీర్ణంలో లైఫ్ కు హ్యాపీనెస్ ని యాడ్ చేసే మోడర్న్ ఎమ్యూనిటీస్ తో ఈ gated community luxury housing project ను డెవలప్ చేస్తోంది. ఈ ప్రాజెక్ట్ లో 10 ఫ్లోర్లతో 5 బ్లాకులుగా నిర్మిస్తున్నారు. మొత్తం 410 magnificent 2 and 3 bedrooms, marvellous architecture ఎంతో అట్రాక్టివ్ గా ఉంటుంది.
సో ప్రైమార్క్ ఎకోనెస్ట్ ప్రాజెక్ట్ గురించి కొంచెం బ్రీఫ్గా హైలైట్స్ చెప్పండి.
యా, ఇది ఎకోనెస్ట్ ప్రాజెక్ట్ 2020 జూన్లో స్టార్ట్ చేసామండి. ఇది 5 acres project. So 5 ఏకర్స్లో 5 blocks and 10 floors each block చేసాము. ప్రాజెక్ట్ హైలైట్ ఏంటంటే ఎక్స్క్లూజివ్గా ఒక 1 ఏకర్ కంప్లీట్గా అమ్యూనిటీస్కి వదిలేయటం జరిగింది. సో ఎక్కువ గ్రీనరీతో వెరీ అడ్వాంటేజెస్ లొకేషన్లో ఉన్నటువంటి ప్రాజెక్ట్ అండి ఇది. ఈ డిసెంబర్ 2024లో ఈ ప్రాజెక్ట్ హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఈ గుండ్లపోచంపల్లిలో ఉన్న ఎకోనెస్ట్ ప్రాజెక్ట్ ఏంటంటే it is very nearer to ORR అండి. మెదక్ ఎగ్జిట్కి కానివ్వండి ఆర్ మేడ్చల్ ఎగ్జిట్కి కానివ్వండి, it is very near by. And కొంపల్లికి కూడా చాలా దగ్గరగా ఉంటుంది. అండ్ నిజామాబాద్, మేడ్చల్ వీళ్ళంతా కూడా very nearer to those locations. Kandlakoya IT park కూడా చాలా near by and more seed companies ఎక్కువగా లొకేట్ అయి ఉన్న లొకేషన్ అండి అది.
ప్రథమ పూజలందుకునే దేవుడు పార్వతీ ప్రియనందనుడు, అన్ని విఘ్నాలను తొలగించే గజాననుడి ఆశీస్సులుంటే ప్రతి పని విజయవంతమవుతుంది. ఈ వినాయక చవితి ప్రతి ఇంట పండగ శోభ వెలుగొందాలని కస్టమర్లు, అభిమానులందరికీ గిరిధారి సంస్థ అధినేత రఘుపతి రెడ్డి గారు హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
మా గిరిధారి కన్స్ట్రక్షన్ కస్టమర్లకు, అదేవిధంగా నా ఫ్రెండ్స్కు, శ్రేయోభిలాషులకు అండ్ రాష్ట్ర ప్రజలకు, దేశ ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు.
ఫ్యూచర్ ప్రైమ్ లొకేషన్ గా ఎదుగుతున్న రాజేంద్రనగర్ సమీపంలో గిరిధారి సంస్థ డెవలప్ చేస్తున్న largest and lavish triplex villa project Prospera County. 13.75 ఎకరాల సువిశాల విస్తీర్ణంలో ప్రకృతికి ప్రగతికి అత్యంత చేరువలో ప్రాస్పరా కౌంటీ ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ లోని 121 లగ్జరీ అండ్ లావిష్ విల్లాస్ చూస్తే భూమిపై స్వర్గం అంటే ఇదే అన్న లెవెల్లో ఉంటుంది.
Near by Kismatpur, 6,000 acre open place, beautiful landscaping చేసి వరల్డ్ క్లాస్ అమ్యూనిటీస్ తోని రోడ్స్ కానివ్వండి, ఇండోర్ గేమ్స్ కానివ్వండి, క్లబ్ కానివ్వండి, స్విమ్మింగ్ పూల్ కానివ్వండి, సూపర్ మార్కెట్ కానివ్వండి, ఒక కస్టమర్ ఒకసారి మన గేటెడ్ కమ్యూనిటీకి ఎంటర్ అయిపోయిన తర్వాత 100% అన్నీ అక్కడ దొరికే విధంగా స్పోర్ట్స్ కానీ ప్రతి ఒక్క యాక్టివిటీస్ అక్కడ మేము నిర్మిస్తాం కాబట్టి డెఫినెట్గా వాళ్ళు ఆ ప్రాజెక్ట్ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. సో హైదరాబాద్ టోపోగ్రఫీలో చూస్తే వరల్డ్ హైయెస్ట్ దక్కని పీఠభూమి. హైదరాబాద్ సేఫ్ ఉండడానికి కారణం ఏంటంటే, మొన్నటికి మొన్న మీరు ఫ్లడ్ వచ్చినా వర్షాలు వచ్చినా హైదరాబాద్ సేఫ్ ఉండడానికి కారణం ఓన్లీ హైట్, దక్కని పీఠభూమి. సో హైదరాబాద్ అంచెలంచెలుగా ఎదుగుతూ దాంతో పాటు మనకు outer ring road and airport ఎప్పుడైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవుతుందో ఆ స్టేట్ అనేది ఎవరు మనం ఆపలేము, 100% డెవలప్ అవుతుంది. సో దాంతోపాటు ఇప్పుడు triple R once work start అయ్యి ఈ 4-5 ఇయర్స్లో మనం ఆ ట్రిపుల్ ఆర్ కూడా కంప్లీట్ చేసుకుంటా ఉంటే ఇది మీకు 100% చెప్పడం జరుగుతుంది. క్యాపిటల్ సిటీస్లలో నెంబర్ 1 సిటీ కాబోతా ఉన్న హైదరాబాద్. హైదరాబాద్ని ఎవరు టచ్ కూడా చేయలేరు.
ప్రస్తుతం అనుమతులు లేని కట్టడాలపై తెలంగాణ ప్రభుత్వం కొరడా ఝళిపిస్తోంది. అరాకొర అనుమతులతో ఉండే చోట ప్రాపర్టీ కొన్న మనశ్శాంతి దొరకదు. కస్టమర్లకు తిరుగులేని భరోసా, తరిగిపోని మనశ్శాంతి దొరికేది అన్ని అనుమతులతో ఉన్నటువంటి ప్రాపర్టీ కొనుగోలు చేసినప్పుడే.
అన్ని అనుమతులు క్లియర్ టైటిల్ ఉన్న ప్రాపర్టీ కొనాలనేది గిరిధారి సంస్థ అధినేత రఘుపతి రెడ్డి గారు చెప్పే మాట. ఆ విషయంలో గిరిధారి కమిట్మెంట్ కు తిరుగేలేదు.
మా గిరిధారి కన్స్ట్రక్షన్ ఎక్కడ ప్రాజెక్ట్ చేపట్టినా క్లియర్ కట్ అంటే land topography and contour levels అన్నీ చెక్ చేసుకొని మేము ప్రాజెక్టు నిర్మిస్తూ ఉంటాం. ప్రతి ప్రాజెక్టులో ఎస్పెషల్లీ డ్రైనేజ్ సిస్టమ్ మొన్నటికి మనం చూస్తే లాస్ట్ ఇయర్ చూసిన ఫ్లడ్ వచ్చినప్పుడు అండ్ ఈ ఇయర్ ఆల్సో ఎక్కడ కూడా మా గిరిధారి కన్స్ట్రక్షన్ ఏ వెంచర్లో కూడా ఒక డ్రాప్ వాటర్ కూడా నిలబడకపోవడం కారణం ఏంటంటే డ్రైనేజ్ సిస్టమ్ దాని మీద ఇంప్లిమెంటేషన్ కరెక్ట్ చేస్తూ ఉంటే ల్యాండ్ తీసుకున్న తర్వాత సాయిల్ టెస్ట్ కానివ్వండి and water test and contour అంటే ల్యాండ్ లెవెల్స్ కరెక్ట్ చూసుకొని మన ప్రాజెక్ట్ చేపట్టినట్టయితే డెఫినెట్గా ఫ్యూచర్లో 100% మనకు ప్రతి ఒక్క కస్టమర్కి మనం నాణ్యతతో కూడుకున్న హౌస్ కానీ అపార్ట్మెంట్ కానీ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది.
పర్యావరణ హితమైన నిర్మాణాలను ప్రోత్సహించే లక్ష్యంతో ఏర్పాటైన సంస్థ Indian Green Building Council IGBC. భాగ్యనగరంలో గ్రీన్ బిల్డింగ్ నిర్మాణానికి ఐజీబీసీ చేస్తున్న కృషి పరిశీలించేందుకు గుజరాత్ నుంచి 32 మంది సభ్యుల బృందం హైదరాబాద్ వచ్చింది.
IGBC national vice chairman C Shekhar Reddy గారు, CREDAI Hyderabad chapter president V Rajasekhar Reddy గారితో పాటు క్రెడాయి ప్రతినిధులు, సిటీకి చెందిన బిల్డర్లు వీరికి స్వాగతం పలికారు.
ప్రాపర్టీ విషయంలో ఒక్కొక్కరిది ఒక్కొక్క అవసరం, ఒక్కొక్కరివి ఒక్కో ప్రాధాన్యాలు. మీ చాయిస్ ఏదైనా మీ ప్రశ్నలకు సమాధానాలు దొరికే one stop solution NAREDCO Telangana website www.naredcotelangana.com site సందర్శించండి. The best ఏదో మీరే సెలెక్ట్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే క్లిక్ చేసేయండి.
సో చూసారు కదా, ఇది ఈ వారం సుజన్ మీడియా రియల్ సిటీ.
వచ్చే వారం మరికొన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్.